ఈరోజు కీసరపల్లిలో ఆ, ఎక్కడైతే హైందవ శంఖారావం కార్యక్రమం జరగబోతుందో ఆ సైట్ దగ్గరకు వచ్చాం. ఒకసారి చూడండి, ఆ వైపున సుమారుగా అరవై ఐదు ఎకరాల్లో స్థలాన్ని ఇక్కడ మనం కేటాయించినాం. అరవై ఐదు ఎకరాల్లో సభాస్థలి కానీ లేకపోతే ఇక్కడ పార్కింగ్ కానీ ఏర్పాటు చేశాం. ఆ వైపున విల్లాలు, ఈ వైపున ఎయిర్పోర్ట్ కు దగ్గరగా ఇంతకుముందు ఆ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసినటువంటి జాగా ఆ వైపునే అక్కడ అపార్ట్మెంట్ కనపడుతున్నాయి కదా, అక్కడ ఉంది. సో ఇది రాత్రి పగలు ఈ చదును చేయడం కానీ మిగతా కార్యక్రమాలు నిర్విఘ్నంగా ఇక్కడ జరుగుతా ఉన్నాయి. నాతో పాటుగా ఆ, విశ్వ హిందూ పరిషత్కి సంబంధించిన సెక్రటరీ రాజు గారు కూడా ఈరోజు ఉన్నారు. మేమంతా ఇక్కడ ఆ, పర్యవేక్షిస్తున్నాం. అలాగే వెంకట శివనారాయణ గారు జనరల్ సెక్రటరీ బీజేపీ గారు ఉన్నారు. అలాగే ప్రాణేష్ గారు ఉన్నారు, ట్రెజరర్ విహెచ్పి, మిగతా ప్రబంధన అందరూ కూడా ఇక్కడ ఉన్నారు.
రవికుమార్ గారు.
ఆ, రవికుమార్ గారు, సారీ ఎక్స్ట్రీమ్లీ సారీ, రవికుమార్ గారు ఆ, విశ్వ హిందూ పరిషత్కి సంబంధించినటువంటి జనరల్ సెక్రటరీ గారు వీరు ఇక్కడ ఉన్నారు. సో కాబట్టి ఆ, ఇవన్నీ కూడా ఆ, త్వరితగతిన చేయడానికి అన్ని ఏర్పాట్లు దగ్గర ఉండి కార్యకర్తలందరూ కూడా చూసుకుంటా ఉన్నారు. ఈ రోజే ఆ, ఆఫీసర్లతో అందరితో కూడా మాట్లాడటం జరిగింది. ఆ, ఏదైతే ఆ, వివిధ ఆ, ఆ, ఊర్ల నుంచి ఏవైతే బస్సులు వస్తున్నాయో వాటికి ఏదైనా పర్మిషన్స్ లాంటివి ఏదైనా ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ కూడా రెక్టిఫై చేసుకోవడం అనేది ఒకటి. రెండోది, హైవేల్లో నుంచి వస్తారు కాబట్టి హైవేల్లో వచ్చేటువంటి ఇబ్బందుల్ని కూడా ఒకసారి పై అధికారుల దృష్టికి తీసుకెళ్లి ఈ రోజు మేమంతా వెళ్ళి మాట్లాడటం జరిగింది. ఆ, ఏర్పాట్లు అయితే చకచకా జరుగుతా ఉన్నాయి. ఐదవ తారీఖున సుమారుగా ఈ అరవై ఐదు ఎకరాల్లో రెండు లక్షలకు మించి జనాలు పెద్ద ఎత్తున వస్తారని అంచనాలు ఉన్నాయి. సో దీనికి తగ్గట్టుగా వెహికల్స్ కి సంబంధించినటువంటి ఏర్పా- పార్కింగ్ స్థలం కానీ, ఇక్కడికి వచ్చిన వాళ్ళకి వసతులు ఏర్పాటు చేయడం, ఆ ఏ- వచ్చిన వాళ్ళకి స్నానాలు చేయడం కానీ, ఆ, బాత్రూమ్లు ఏర్పాటు చేయడం కానీ, లేదా భోజనాలు ఏర్పాటు చేయడం కానీ, మిగతా వాటికి సంబంధించినటువంటి ఆ, ఏర్పాట్లు కూడా చకచకా జరుగుతా ఉన్నాయి. సో, ఆ, హో- అదే, రాబోయే రెండు మూడు రోజుల్లో ఈ సభాస్థలి అంతా కొలిక్కి వస్తున్నట్టుగా ఉంది. అలాగే మా వెంకట శివనారాయణ గారు డిజైన్ కూడా తయారు చేస్తా ఉన్నారు. స్టేజ్ కి సంబంధించిన డిజైన్లు కూడా రెడీ అవుతా ఉన్నాయి. ఇవి కూడా రెండు మూడు రోజుల్లో ఫైనలైజ్ అయిపోయి పెద్ద ఫైనలైజ్ చేస్తే ఆ బ్రహ్మాండంగా దీనికి ఒక మంచి రూపు వచ్చే అవకాశం కూడా ఉంది. ఆ, త్వర త్వరగా ఈ పనులు చేయాలని ఆ, పెద్దలంతా కూడా గట్టి పట్టుదలగా ఉన్నారు. ఆ, పొద్దు నుంచి రాత్రి దాకా ఈ పనులు ఆ, దగ్గరుండి పర్యవేక్షిస్తా ఉన్నారు.